ఈరోజు నేను ఆలూ మసాలా కర్రీ వండుతున్నా. ఆలుగడ్డలు చెక్కు తీసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే నల్లగా కాకుండా ఉంటాయి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెండు మూడు టమాటాలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, హాఫ్ కిలో ఆలుగడ్డలు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక పది పన్నెండు జీడిపప్పులు వేసి బాగా వేంపాలి. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి లేకుంటే కొబ్బరిలు కట్ చేసి ఇలా వేయించుకోవాలి. కొబ్బరి పొడి అయితే ఇవన్నీ వేగినాక లైట్గా వేడి చేసుకుంటే పొడి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాలి ఇవి. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, వేసి కలపాలి. ఉల్లిపాయ వేయాలి, పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గినాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయాక ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేయాలి. ఒక మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు వేపాలి. వేగేలోగా మనము జీడిపప్పు, ధనియాలు, కొబ్బరి అవన్నీ వేపుకున్నాం కదా, నీళ్ళు పోసి పేస్ట్ లాగా చేసుకోవాలి. కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు మీడియం సైజ్ టమాటా ముక్కలు ఇలా వేసుకొని బాగా కలపాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు నేను ఒక టీ స్పూన్ వేస్తాను. కలర్ఫుల్గా కనపడుతుంది కర్రీ. కంటికి ఇంపైతేనే పంటికి ఇంపైతుంది. అందుకనే నాకు కలర్ఫుల్గా ఉండడం ఇష్టం కర్రీ. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గింది. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon చూసుకొని వేసుకోవాలి, వాళ్ళ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు. మగ్గినాక మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసి బాగా కలపాలి. నాక కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. గ్రేవీ తగ్గట్టు వేసుకోండి వాటర్. ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఇది గ్రేవీ దగ్గర పడ్డది. చివరగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉంది గ్రేవీ. చల్లారితే కొంచెం చిక్కబడుతుంది. రైస్లకు, చపాతీ, జొన్న రొట్టెలు దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ.